నమస్తే, welcome to Rudra T V. Pawan Kalyan వారసుడు akira nandan హీరో ఎంట్రీకి సంబంధించిన పుకార్లు ఊపందుకున్న నేపథ్యంలో ఇప్పుడు అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఫ్యాన్స్ పండుగ చేసుకునే వార్తలు వినిపిస్తున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి అభిమానుల్లో ఉండే క్రేజ్ ఏ రేంజ్ లో ఉంటుందో సినిమాని ఫాలో అయ్యే అందరికీ తెలుసు. ఇప్పుడు సాధారణ ప్రజలకు కూడా తెలుస్తుంది. కాగా ఇప్పుడు akira nandan హీరో ఎంట్రీ నిజమేనా? Watch this. Pawan Kalyan రాజకీయాల్లో చేసే ప్రచారాలు, సభల్లోనూ ఆ క్రేజ్ తెలిసిపోతుంది. పాలిటిక్స్ లోకి వచ్చాక కూడా పవన్ క్రేజ్ తగ్గలేదు. నిత్యం జనాల్లో ఉన్నా కూడా ఆయన క్రేజ్ మరింతగా పెరుగుతుందని చెప్పొచ్చు. అయితే అదే క్రేజ్ ఆయన కొడుకు akira nandan కి కూడా వస్తుంది. పవన్ క్రేజీ ఫ్యాన్స్ కొడుకును కూడా ఫాలో అవుతున్నారు. ఇటీవల akira nandan వీడియోలు థియేటర్లలో ప్రదర్శించడం విశేషం. ఇటీవల కాలంలో akira nandan ఎక్కువగా బయట కనిపించాడు. పవన్ ఎన్నికల్లో గెలిచినప్పుడు, చంద్రబాబు మోడీని కలిసినప్పుడు, జనసేన ఆఫీసులో, ఎయిర్పోర్ట్ వద్ద ఇలా చాలా చోట్ల కనిపించాడు. వాటిని ఓ మ్యాషప్ వీడియోగా చేసి థియేటర్లో ప్రదర్శించారు. దీనికి ఆడియన్స్ ఊగిపోవడం విశేషం. ఇటీవల ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు akira nandan హీరోగా ఎంట్రీకి సంబంధించిన చర్చ మళ్లీ మొదలైంది. akira nandan కి ఉన్న క్రేజ్ ని దృష్ట్యా నిర్మాతలు పవన్ చుట్టూ క్యూ కడుతున్నారట. తాము హీరోగా పరిచయం చేస్తామని పోటీ పడుతున్నారట. పవన్ అనుమతి కోసం ఆయన చుట్టూ తిరుగుతున్నారని తెలుస్తుంది. akira nandan ఇటీవల బాగా బయట కనిపించడంతో ఆయన సినిమాల్లోకి రాబోతున్నారనే చర్చ మొదలైన నేపథ్యంలో ఇప్పుడు హీరో ఎంట్రీ వార్తలు గుప్పుమంటున్నాయి. అయితే అకీరా ఎంట్రీకి మరో రెండేళ్లు పట్టే అవకాశం ఉందట. ప్రస్తుతం సినిమాల్లోకి రావడానికి సంబంధించిన యాక్టింగ్, ఫిజిక్ పరంగా ఆయన రెడీ కావాల్సి ఉంది. నటనలో శిక్షణ తీసుకోవాల్సి ఉంది. త్వరలోనే అకీరా ఆ దిశగా ఫోకస్ చేయబోతున్నాడని సమాచారం. అన్నీ కుదిరితే మరో రెండేళ్లలో మెగా ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉందని తెలుస్తుంది. భారీ స్థాయిలో అకీరా హీరోగా ఎంట్రీకి ప్లాన్ జరుగుతోందని, ఇప్పటికే ఆ ప్లాన్ స్టార్ట్ అయిందని అంటున్నారు. ఇదిలా ఉంటే akira nandan ఓజీలో కనిపిస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఆ మధ్య ఓ క్లిప్ లీక్ అయింది. అందులో ఉన్నది అకీరానే అన్నారు. కానీ అది క్లారిటీ లేదు. ఇటీవల రామ్ చరణ్ కూడా అకీరా త్వరలోనే థియేటర్లో కనిపించే అవకాశం ఉందని కూడా హింట్ ఇచ్చారు. మరి నిజంగానే ఓజీలో అకీరా గెస్ట్ అపీరెన్స్ ఇస్తారా అనేది చూడాలి. కానీ అకీరా కోసం mega power star fans eager గా వెయిట్ చేస్తున్నారు. మరి ఫస్ట్ సినిమా అవకాశం ఏ దర్శకుడు, నిర్మాతలకు దక్కుతుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.